మనకి ఇది ఆ తత్వం మనకు ఎక్కువ ఉన్నది. ఇతరులకి ఎక్కడా కూడా వాళ్ళకొకటే దేవుడు ఒక్కడే, కానీ ఆ దేవుడు వాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు. ఎందుకంటే ఆయన వేరు నేను వేరు, ఆయన వేరు నేను వేరు. మనకి అనేక రకాల మార్గాలు సూచించారు. ద్వైతం, విశిష్టాద్వైతం, అద్వైతం, ఈ మూడు మనకు ముఖ్యంగా పెట్టడం జరిగింది. ద్వైతంలో ఏం చెప్పింది? స్వామి మనం వేరు పూర్తిగా. స్వామి మనల్ని సృష్టించి మనల్ని పెంచి పెద్ద చేసి ఆలనా పాలనన్నీ చూసుకునేవాడు స్వామి. కానీ విశిష్టాద్వైతం ఏం చెప్తుంది? స్వామి నీలోనే, నీకు వేరుగా లేడు, నీలోనే ఉంటూ నీకు దగ్గరగా ఉంటూ అన్ని ఆయనగా చేస్తూ నడిపిస్తా ఉన్నట్టు ఉంటుంది విశిష్టాద్వైతం. అద్వైతం ఏమిటి? అసలు స్వామి లేడు, ఉన్నది నీవే. ఇది మనకి శంకరాచార్యులు అద్వైతం ఇట్లా ముగ్గురు మూడు తత్వాలని మనకి అందించి ఇట్లా మనకు అనేక రకమైనటువంటి, అందుకే మనకు రెండు రకాల భక్తి ఉంటుంది ముఖ్యంగా. ఒకటి సాకార రూపం, రెండు నిరాకార రూపం. సాకార రూపంలో నువ్వు రాముణ్ణి ఆరాధించు, శివుణ్ణి ఆరాధించు, విష్ణువుని ఆరాధించు, ఎవరినెవరినైనా ఆరాధించు. కానీ నిరాకార రూపంలో పరతత్వ రూపం, అది పరమాత్మ రూపం, అది పరమాత్మ. అందుకే దండా చెప్పాం, దేవుళ్ళు వేరు, దేవదేవుడు వేరు, దేవుళ్ళు వేరు, దైవం వేరు. దైవ దైవము భగవంతుడు, మరి పరమాత్మ, పరాశక్తి, పరం బ్రహ్మం, ఈ యొక్క ఈ ఐదారు పేర్లు ముఖ్యంగా ఈ నామరూపాలకు సంబంధించినవి కాదు. ఆ నామరూప గుణం రహితమైనటువంటిదే మనకు శివలింగం ఎందుకు పెట్టారో తెలుసా? శివలింగం నిరాకార స్వరూపం. దానికి ఏ రూపం ఉన్నది శివలింగానికి చెప్పండి? ఏమీ లేదు. కానీ సాకారాన్ని శివుడు ఉన్నాడు, నిరాకారాన్ని శివలింగం ఉన్నది. ఇట్లా అద్భుతమైనటువంటి తత్వం అంతా కూడా మనకి అందులో విమర్శడం జరిగింది. అందుకని ఈ భక్తి అనేది ముఖ్యంగా ఇంత లోతుగా మనకు అర్థం కాదు కాబట్టి భక్తి మనం ప్రారంభం చేస్తే ముఖ్యంగా స్త్రీమూర్తులు భక్తి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా భక్తి పెరిగింది. వాస్తవానికి ఈరోజు మనం చూసుకుంటే సేవా కార్యక్రమాలు పెరిగినాయి, కొంత మానవతా విలువలు బాగా ఇదివరకు మీద పెరిగినాయి. అయినా కూడా ఇంకా పెరగాలి, ఇంకా చేయాలి, ఇంకా ఎంత ఎంత చేసినా చేయాల్సింది ఇంకా చాలా ఉంటా ఉంది. అందుకని ప్రపంచవ్యాప్తంగా మనం ఈ కార్యక్రమాలనే ఈ దైవికమైనటువంటి భక్తి వల్ల మానవ జన్మ అనేది ఉద్ధరించబడిద్దయా. భక్తి లేకపోతే, ముఖ్యంగా భక్తి అనేది ఉంటే తర్వాత జ్ఞానం ద్వారా పోవచ్చు, జ్ఞానం నుంచి మళ్ళీ తిరిగి సత్కర్మలోకి రావచ్చు అని అని చెప్పి మహాత్ములంతా తేల్చారు. కాబట్టి ఈ భక్తి అనేది మనం అలవాడాలి. భక్తి ద్వారా అప్పుడప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు ఇవన్నీ పెట్టుకోవాలి. ఎందుకంటే నువ్వు భక్తి అనేది ఎలాంటిదంటే, మనం అద్భుతంగా భూమి అంతా సాగు చేసాం చేసామా ఎండాకాలం మొత్తం దున్నుతాం, బ్రహ్మాండంగా ఆడ పెడతాం, వర్షం పడదు, విత్తనం వేయం, ఉపయోగం ఏముంది? భక్తి కూడా అంతే. దేవుడు ఉన్నాడు, కానీ దేవుడంటే ఎవరనే పరిశోధన చేయటమే గురుతత్వం. గురువు అనేది జ్ఞానం. జ్ఞానం ద్వారా నువ్వు ఎప్పుడైతే ఇవన్నీ పరిశోధన చేస్తావో, ఇవన్నీ తెలుసుకుంటావో, తెలుసుకున్న తర్వాత ఆ యొక్క జ్ఞానాన్ని నువ్వు పొందినప్పుడే జ్ఞానం ద్వారా మాత్రమే మానవ జన్మ. ఇప్పుడు పరిపూర్ణం అవుతుంది. అంతే తప్ప మానవుడు అంటే మానవుడు వచ్చింది ఆ ఇతర జీవులకి మనకి సంబంధం తేడా మనందరికీ తెలుసు. వాటిల్లాగే మనం ఏదో పుట్టి పెరిగి పోవటానికి కాదయా, మానవ జన్మ వచ్చేదే మహాత్ములు వాణి మనకు చెప్పేది ఏంటంటే మానవ జన్మ రావటమే అరుదు. ఎందుకంటే కోటాను కోట్ల జీవరాశుల్లో మానవుడు పుట్టిండు, మానవుడు మంచి చెడు విచక్షణ కలిగి ఉన్నది. అట్లాంటి మానవుడు అయ్యి ఉండి కనీసం రామానే మంత్రాన్ని దాంట్లో అర్థం తెలుసుకోలేకపోతున్నావు, రాముడిని స్మరించలేకపోతున్నావు, రామరూపాన్ని ధ్యానించలేకపోతున్నావు. అలా ఎవడైతే ధ్యానించాలంటే నువ్వు దాన్ని చేసినట్లయితే నీకు ఉపయోగం ఉంటుందని చెప్పి మహాత్ములు తేల్చారు. అలా నువ్వు చేసుకోకపోతే జన్మ నువ్వు చేసినా చేయకపోయినా మనం ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేయకపోయినా తెల్లారిపోయినట్లుగానే మన జీవిత బతుకులు కూడా తెల్లారిపోతాయి. కానీ ఈ లోపు ఏదో వచ్చాం పోయాం కాదు, కాకుండా ఎందుకు వచ్చినామో తెలియాలి. వచ్చేటప్పుడు ఏడ్చుకుంటూ వచ్చాం ఏమీ తెలియదు, కానీ పోయేటప్పుడు అన్నీ తెలుసుకొని సంతోషంగా హాయ్ బాయ్ అనుకుంటూ వెళ్ళిపోవాలి. అది మన మనకు చెప్పేటువంటి మన మహాత్ములందరూ మనకు తెలియపరిచేది. అట్లా తెలుసుకోవాలి అంటే మనం ఇవన్నీ చర్చలు జరగాలి. వీటికి తోడు మనం ముఖ్యంగా మన వ్యవస్థను మనం నడిపించాలి. నడిపించుకుంటూ భక్తి ఇవన్నీ చేసుకుంటా జ్ఞానం ఇవన్నీ మనం తెలుసుకుంటా వీటిని మనం చేసుకోగలిగితే ఏమి చేసుకోము, చేయకపోతే ఏముంటుంది చెప్పండి? సంపాదనలు అనేవి చేద్దాం, వాటికి ఇప్పుడు మనకేం మినాయింపు చెప్పలా, అయ్యో మీరేం సంపాదనకేం అడ్డు కాదు, లేకపోతే మీరేదో పెద్ద బ్రహ్మచర్యాలు పాటించాల్సిన పని లేదు, ఇవేమి వాటికి ఏది అడ్డం కాదమ్మా. భక్తి అనే దానికి రోజు మీరు సాయంత్రం పొద్దుడుదామా మీకు ఎప్పుడు ఎట్లా తీరుకుంటారా. ఇప్పుడు ఇవాళ ప్రతి ఇళ్లలో బంగారం అలా మన దీప మనకు మంది ఇల్లు కట్టుకుంటే ఇంట్లో దేవుడి గూళ్ళు పెట్టుకున్నాం, సాయంత్రం పూట దీపం వెలిగించుకోండి చక్కగా. మీకు కాసేపు ఐదు నిమిషాలు స్వామి దగ్గర మౌనంగా కాస్త ధ్యానం చేసుకున్నట్టుగాను, లేకపోతే ఏదో మీకు తెలిసిన పద్ధతిలో చేసి చక్కగా ఏమైనా ఉంటే బాధలు స్వామికి చెప్పండి. కోరికలు తీరటానికి ఇతర మతాలే కాదు, మన స్వాములు కూడా మనకేం తక్కువేం కాదు. వాళ్ళు చెప్పే వద్దర ఆ కల్పనల కంటే మన స్వాములు అంతకంటే ఎక్కువ చేసిన వాళ్ళు బ్రహ్మంగారు లాంటి వాళ్ళు ఎంతో మంది చనిపోయిన వాళ్ళు కూడా బతికిచ్చారు. కానీ అవన్నీ శాస్త్రీయంగా జరిగేవి కాదు. అవన్నీ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే అవన్నీ కరెక్ట్ విధానం కాదు. నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానం, నిజమైన మనం మూలతత్వం చెప్పే విధానం అయితే అది కాదు. మనకు వేదం చెప్పినా ఉపనిషత్తులు చెప్పినా మనం మనం ముఖ్యమైన గ్రంథాలు చెప్పేవన్నీ కూడా మానవుడిని మానవుడిని స్థాయిని పెంచి ఆ ఉన్నతమైన స్థానాన్ని అలంకరించాలయా, అంతే తప్ప మానవుడు బానిసగా బ్రతకటం అనేది మన గ్రంథాలు మనం ఎప్పుడు ఒప్పుకోవాలి. వివేకానంద స్వామి ముఖ్యంగా వెలుగెత్తి సాటిండు నూట యాభై సంవత్సరాల క్రితం. ఎందుకంటే మానవుడు అనేవాడు అమృత స్వరూపి, అతను పాపి అనే మాటను ఆయన బాగా ఖండించిండు. అసలు పాపి కావటం ఏంటి? ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా అనేక జీవరాశుల్లో మానవుడు ఉన్నతమైన వాడైతే మన దేశంలో అనేక రకమైన కట్టడాల్లో మనకు ఎన్నో గొప్ప కట్టడాల్లో ఒక కట్టడం లాగా మానవుడు అనేవాడు ఉత్తమమైనటువంటి వ్యక్తి అయితే ఆ వ్యక్తిని పాపి పాపి అని చెప్పి, ఎందుకంటే యద్భావం తద్భవతి, నువ్వు ఏమి నీ గురించి నువ్వు నిత్యం ఆలోచిస్తా ఉంటావో, నీ గురించి నువ్వేం తలుసుకుంటా ఉంటావో, నీ మనసు నిన్ను అక్కడికే తీసుకుపోతా ఉంటుంది.
నిన్ను నువ్వు గొప్పగా భావించు. గొప్పగా భావించడం అంటే గర్వంగా కాదు, నీలో ఉన్నటువంటి గొప్పతనాన్ని నువ్వు తెలుసుకో, నిన్ను గొప్పగా భావించు, నువ్వు గొప్పగా జీవించగలుగుతావు. నువ్వు భావించకపోతే, అసలు భావనే లేకపోతే జీవితం ఎక్కడి నుంచి వస్తుంది? అందుకాటి మానవుడు ఉన్న గొప్ప స్థానాన్ని అలంకరించాలి అంటే మనం ఆ యొక్క స్థానాల్లో మనం పోవాలి. మనకు అందుకనే ఎవరు చెప్పినటువంటి మన భారతీయ తత్వం చెప్పింది ఏమిటి? ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వం ఏకత్వం, అదే భారతీయ తత్వం.